శుభోదయము. అనుదిన జీవం అనేటువంటి ఆధ్యాత్మిక కార్యక్రమానికి మిమ్మును మీ కుటుంబాలను ప్రేమపూర్వకంగా ఆహ్వానిస్తూ నూతన సంవత్సర శుభాలతో ఈ కార్యక్రమంలోనికి మరలా మనము చేరి ప్రభును స్తుతించడానికి పరిశుద్ధాత్మ దేవుడు అనుగ్రహించిన ఈ దివ్యమైన భాగ్యాన్ని బట్టి ప్రభుకు స్తుతులు స్తోత్రాలు చెల్లిస్తుంటున్నాం. ఈ దిన ధ్యానం నిమిత్తమై ఏర్పాటు చేసుకున్న లేఖన భాగము యెషయా గ్రంథం 54వ అధ్యాయం 10వ వచనం. యెషయా గ్రంథం 54వ అధ్యాయం 10వ వచనం. పర్వతములు తొలగిపోయినను మెట్టలు తత్తరిల్లినను నా కృప నిన్ను విడిచిపోదు, సమాధాన విషయమైన నా నిబంధన తొలగిపోదు. ప్రార్థన. దయగల ప్రభు, కృపగల నాయన, మా జీవితంలో మరి యొక్క నూతన సంవత్సరాన్ని బహుమానంగా అనుగ్రహించి మీ కృపలో మమ్మల్ని నడిపిస్తున్న విధానాన్ని బట్టి వందనాలు. ఈ సంవత్సరం అంతా కూడా మీ కృప మాకు తోడుగా ఉండి మీరు నడిపిస్తారని మీరిచ్చిన ఈ శ్రేష్టమైన వాగ్దానాన్ని బట్టి మీకు వందనాలు చెల్లిస్తున్నాం. ప్రభు, ఈ కార్యక్రమంలో పాల్గొన్న ప్రతి ఒక్కొక్కరిని పేరు పేరున దీవించండి, ఆశీర్వదించండి. మా ప్రభు, ఈ కార్యక్రమాన్ని వీక్షిస్తున్న ప్రతి ఒక్కరిని దర్శించి వారిని వారి కుటుంబాలను దీవించమని, నా నోటి మాటలు మా అందరి హృదయ ధ్యానములు మీకు అంగీకారం దీవించుమని యేసు పరిశుద్ధ నామమున అడిగి వేడుకుంటున్నాం తండ్రి, ఆమెన్. ప్రియ దేవుని ప్రజలారా, యెషయా భక్తుడు దేవుడు ఇచ్చినటువంటి వాగ్దానాన్ని ఇక్కడ జ్ఞాపకం చేస్తూ ఉంటున్నారు. గడిచిన సంవత్సరంలో ఒకవేళ ఎన్నో కష్టాలు, నష్టాలు, ఇరుకులు, ఇబ్బందులు మనం పొందినప్పుడు దేవుని యొక్క సన్నిధిలో మొరపెడుతుంటున్నప్పుడు కొన్ని పర్యాయాలు మనకు కష్టం అనిపించి ఉండవచ్చు. ఈ సంవత్సరంలో దేవుడు ఆయన శాశ్వతమైన కృపను జ్ఞాపకం చేస్తున్నాడు. గత సంవత్సరం అంతా ఎన్నో శారీరక, మానసిక, ఆత్మీయ బలహీనతలలో ఆయన కృపలో నడిపించిన దేవుడు ఈ సంవత్సరం కూడా తన నిత్యమైనటువంటి కృపను మనకు అనుగ్రహిస్తున్నాడు. కష్టాలలో, నష్టాలలో, ఇరుకులలో, ఇబ్బందులలో, అనారోగ్య పరిస్థితులలో, ఆర్థిక సమస్యలలో సతమతమవుతున్నప్పుడు ఇవన్నీ మనల్ని చుట్టుముట్టి మనల్ని పీడించిన సమయంలో ఒకవేళ ఎవరూ లేకపోయినప్పటికీ ప్రభు వాగ్దానం చేస్తున్నాడు. ఇవన్నీ మనలను చుట్టుముట్టి మన జీవితాలను, శారీరక, మానసిక స్థితిని, ఆత్మీయ స్థితిని అతలాకుతలం చేసినప్పటికీ ప్రభు అంటున్నాడు, పర్వతములు తొలగిపోయినను మెట్టలు తత్తరిల్లినను నా కృప నిన్ను విడిచిపోదు. అవును, కృప కలిగినటువంటి దేవుడు ఈ నూతన సంవత్సరాన్ని తన కృపలో మనకు బహుమానంగా అనుగ్రహించారు. అంతేకాదు, ఆయన శాశ్వతమైన కృపతో మనం నడిపించడానికి ఈ వాగ్దానాన్ని అనుగ్రహిస్తున్నాడు. కాబట్టి ప్రభు అంటున్నారు కదా, ఆయన ప్రేమించి మన యొక్క జీవితాల్లో మనం ఆయనను ప్రేమించినట్లయితే, మనం ప్రేమించినా ప్రేమించకపోయినా గడిచిన సంవత్సరం అంతా కూడా తన కృపలో జ్ఞాపకం చేసుకుని మరి యొక్క నూతన సంవత్సరాన్ని అనుగ్రహించారు. ఈ నూతన సంవత్సరం కూడా మనకు దీవెనకరంగా ఉండాలని ప్రభు తన కృపను మనకు అనుగ్రహిస్తున్నాడు. నా కృపను మీకు అనుగ్రహించుచున్నాను. శాశ్వతమైన కృపను ప్రభు మనకు అనుగ్రహిస్తుంటున్నాడు. కొరింథీయులకు రాసిన పత్రిక 2వ పత్రిక 12వ అధ్యాయం 9వ వచనంలో అంటాడు కదా, ఆయన కృప నీకు చాలును, నీ బలహీనత యందు దేవుని శక్తి పరిపూర్ణమగును అంటాడు. సో దేవుని యొక్క కృపలో మన శక్తిని పరిపూర్ణం చేసేటువంటి వాడు. ఈ నూతన సంవత్సరంలో ఒకవేళ నిరాశతో అడుగుపెట్టావా నూతన సంవత్సరంలో, గత సంవత్సరంలో ఇన్ని కష్టాలు, ఇన్ని ఇరుకులు, ఇబ్బందులు ఎదుర్కొన్నాను, ఈ నూతన సంవత్సరంలో ఒకవేళ నిరాశతో అడుగుపెట్టావా, ప్రభు వాగ్దానం చేస్తున్నాడు తన కృపలో మన శక్తిని, దేవుని యొక్క శక్తిని మనకు పరిపూర్ణమగునట్లు ప్రభు ఆయన కృపను అనుగ్రహిస్తున్నాడు. కీర్తన గ్రంథం 32వ కీర్తన 10వ వచనంలో అంటాడు కదా, యెహోవా యందు నమ్మిక ఉంచు వారికి కృప ఆవరించుచున్నది అని. యెహోవా యందు నమ్మిక ఉంచు వారికి దేవుని యొక్క కృప ఆవరిస్తున్నది. సో మన యొక్క జీవితాల్లో ఎన్ని కష్టాలు వచ్చినా ఆయన యందు నమ్మిక వదిలిపెట్టొద్దు. ఆయన నమ్మకమైనటువంటి దేవుడు. ఒకవేళ మనుషులు అపనమ్మకమైనటువంటి వారుగా ఉండవచ్చు, కానీ ఆయన నమ్మకమైనటువంటి దేవుడు. ఆయన అబద్ధమాటకు నరుడు కాదు. ఆయన శాశ్వతమైనటువంటి కృపను, శాశ్వతమైన ప్రేమను మన పట్ల కలిగినటువంటి దేవుడు. కాబట్టి ఆయన యందు నమ్మికించు వారికి ఆయన కృప ఆవరించును. ఈ సంవత్సరం అంతా కూడా దేవుని యందు విశ్వాసం ఉంచిన ప్రియబిడ్డలందరికీ ఆయన కృప ఆవరించి ప్రతి సమస్యలో సమాధానాన్నిచ్చి, ప్రతి అనారోగ్య పరిస్థితిలో స్వస్థతనిచ్చి, సమస్తమైనటువంటి దేవుని ఆశీర్వాదాల చేత అభిషేకించి ఆయన కృపలో మనలందరినీ నడిపించునుగాక. ఆమెన్. ప్రార్థన చేసుకుందాం. దయగల ప్రభు, కృపల నాయన, మీ వాగ్దానాన్ని బట్టి వందనాలు. మా ప్రభువా, పర్వతములు తొలగిపోయినను మెట్టలు తత్తరిల్లినను నా కృప మిమ్మల్ని విడిచిపోదు అన్నారు. అంత మాత్రమే కాకుండా సమాధాన విషయమైన నా నిబంధన కూడా తొలగిపోదన్నారు. అవును నాయన, నిబంధన చేసినటువంటి దేవుడు, మాట తప్పని దేవుడు నాయన. ఈ సంవత్సరం అంతా కూడా మీ కృపతో, మీ సమాధానముతో మీ ప్రియబిడ్డలందరినీ నింపి నడిపించుమని యేసు దివ్యనామమున అడిగి వేడుకుంటున్నాం తండ్రి.
ఆమెను. దేవుడు మిమ్మును మీ కుటుంబాలను దీవించునుగాక.